హలో అండి, అందరికీ నమస్కారం. ఏంటో ఉదయాన్నే గజిబిజి గందరగోళం, అసలు ఎంత హడావుడి అంటే అంత హడావుడి. చూడండి, మీరే మీ ఇంట్లో కూడా ఇలాగే హడావుడిగా ఉండిద్దా? ఎంత హడావుడో. ఒక పక్క వంట చేయాలి, ఒక పక్క టిఫిన్లు, స్నాక్స్కి ఏదో ఒకటి ఏర్పాటు చేస్తూ ఉండాల్సింది. ఈ హడావుడి గజిబిజి గందరగోళం లైఫ్. Morning టైంలో అసలు ఎంత హడావుడి ఉండిద్దో అంత హడావుడి ఉండిద్ది. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉండిద్దా? ఒకసారి కామెంట్ చేయండి. ఈరోజు బెండకాయ పులుసు ఇలా చేశాను. ప్రాసెస్ అంతా సేమే, అందరూ ఒకేలా చేస్తారు, పెద్ద విశేషం ఏమి ఉండదు. కాకపోతే నేను చేసిన వీడియో ఏదన్నా పోస్ట్ చేయాలని చెప్పి చేస్తున్నాను. మీకు ఏమన్నా కొత్తగా అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. మేము ఇలా చెయ్యం, వేరేగా చేస్తాము అని అనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఎవరు లైక్ చేస్తున్నారో ఒక కామెంట్ చేయండి. నేను మెన్షన్ చేశాను కదా, లైక్ చేసిన వాళ్ళు ఒక హాయ్ అన్న చిన్న మెసేజ్ చేయండి, చిన్న కామెంట్. దాన్ని బట్టి ఎవరు లైక్ చేస్తున్నారు అనేది, నాకు ఎవరు బాగా సపోర్ట్ చేస్తున్నారు అనేది నాకు బాగా ఉండిద్ది అన్నమాట. మీరు చేస్తున్న ఇదికి subscribe చేసుకున్నందుకు కానీ, వీడియో చూస్తున్నందుకు కానీ, లైక్ చేస్తున్నందుకు కానీ చాలా చాలా thanks అండి. ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఇంకా చెప్పాలంటే స్నాక్స్కి ఈరోజు మా పిల్లలకి ఏమంటారంటే దీన్ని అన్నీ కలిపి, ఇంకా శనగలు అలాంటివి అన్నీ కలిపేసేసి గబిక్కిన రావట్లేదు దాని పేరు, గుగ్గిళ్ళు, సారీ గుగ్గిళ్ళు అంటారు. Thanks for watching. తప్పకుండా అందరూ subscribe చేసుకోండి, ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thank you all.